హాయ్ అండి, మనం ఎప్పుడు గుత్తి వంకాయ చేసినా చాలా పెద్ద ప్రాసెస్ లాగా ఫీల్ అవుతాం కదా. అంత ప్రాసెస్ లేకుండా సింపుల్గా ఈజీగా సేమ్ టేస్ట్ వచ్చేలాగా వంకాయ కర్రీని ప్రిపేర్ చేసేద్దాం. దానికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేయించుకోండి. అందులోనే ఒక 4-5 జీడిపప్పులు కూడా వేసుకోండి. అవి కూడా బాగా వేగిన తర్వాత ఒక పావు చెక్క కొబ్బరి ముక్కలు వేసుకోండి. ఈ ఎండు కొబ్బరి అయినా పర్లేదు, పచ్చి కొబ్బరి అయినా పర్లేదు. ఎండు కొబ్బరి అయితే టేస్టింగ్గా బాగుంటుందన్నమాట. ఇప్పుడు అందులోనే 2 టీ స్పూన్స్ నువ్వులు వేసుకోండి. ఇందులో ఏవి లేకపోయినా పర్వాలేదండి, ఉంటే మాత్రం అన్నీ వేసుకోండి. కొబ్బరి, నువ్వులు, జీడిపప్పు ఇవేవి లేని వాళ్ళు పలుకులైనా వేసుకోవచ్చు దాని ప్లేస్లో. ఇవి బాగా వేగిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ చేసుకోండి. ఇప్పుడు అందులోనే ఒక 2 పెద్ద సైజ్ టమాటాలు వేసుకొని మిక్సీ చేసుకోండి. ఇలా పేస్ట్లో చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అదే కళాయిలోని కొంచెం ఆయిల్ వేసుకొని కరివేపాకులు, పచ్చిమిర్చి వేసుకొని బాగా వేగించుకోండి. ఇప్పుడు అందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక 2 పెద్ద సైజ్ ఆనియన్స్ తీసుకొని వేసుకోండి. ఆనియన్స్ కలర్ చేంజ్ అయినంత వరకు వేగించుకోండి. బాగా త్వరగా వేగాలి అని అనుకుంటే కొంచెం సాల్ట్ వేసి వేగించుకోండి. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత ఇప్పుడు వంకాయ ముక్కలు ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అప్పుడు గుత్తి వంకాయ తిన్న ఫీలింగ్ వస్తుందన్నమాట ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే. ఇప్పుడు అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోండి. అదే మనం గుత్తి వంకాయ కనుకోండి, మళ్ళీ ఫ్రై చేయాలి విడిగా సపరేట్గా, లేదా స్టఫింగ్ అయినా చేయాలి, అదేం అవసరం లేదనమాట. ఇలా డైరెక్ట్గా బాగా మగ్గించేసుకోండి. వంకాయలు మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు అందులోనే మనం ముందుగా రుబ్బి పెట్టుకున్నాం కదా పేస్ట్, అదంతా వేసేసుకోండి. కొంచెం వాటర్ వేసి మొత్తం కలిపి ఒకసారి వేసేసుకోండి. వేసి ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకోండి. ఒక 2 మినిట్స్ బాగా కలపండి. ఇప్పుడు అందులోనే మసాలాలు, కారం మొత్తం వేసేసుకోండి. కారం, గరం మసాలా, ధనియాల పొడి, సాల్ట్ ఇవన్నీ వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. మొత్తం అంతా బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. అప్పుడు ముక్క బాగా ఉడుకుతుందన్నమాట. ఇప్పుడు చూసారా, ఆయిల్ మొత్తం పైకి తేలిపోయింది. మనం కొబ్బరి, జీడిపప్పు, నువ్వులు వేసాం కాబట్టి అడుగంటినట్టు ఉంటుంది, కానీ మొత్తం కలిపేస్తే కలిసిపోతుంది. ఇప్పుడు అందులో మీకు ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ వేసుకోండి. కొంచెం, మరీ ఎక్కువ వేసేసుకోవద్దు. కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి మళ్ళీ మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకోండి.
అంతే అండి. చూసారు కదా, చాలా బాగుంది, చాలా ఈజీ. అండ్ మీకు గుత్తి వంకాయ టేస్ట్ అయితే మాత్రం ఖచ్చితంగా వస్తుంది. ఒకసారి మీరు ఈ ప్రాసెస్లో ఎప్పుడైనా ట్రై చేయకపోతే చేయండి. చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో మెన్షన్ చేయండి. తప్పకుండా ఈ ప్రాసెస్ అయితే ట్రై చేయండి. లాస్ట్లో కొత్తిమీర, పుదీనా ఏవి ఉంటే వాటితో గార్నిష్ చేసేసుకోవడమే. ప్రాసెస్ అయితే చాలా ఈజీ అండ్ త్వరగా కూడా అయిపోతుంది. టేస్ట్ కూడా బాగుంటుంది. ఖచ్చితంగా గుత్తి వంకాయ తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.